ఎవరికి ఎవరికి ఆశ చెప్పిందిరా? ఎవరికి ఎవరికి ఆశ చెప్పిందిరా?
కాడికొచ్చేది కాడికొచ్చేది.
ఎవడు మామే చేస్తుంది? ఎవడు ఎవడురా? ఎవడు మామే చేస్తుంది? ఎవడు ఎవడురా?
పనులు లేకుండా చేస్తాం మీకు, పనులు లేకుండా చేస్తాం మీకు.
అసలు నీ బతికేంద్రా నీ సన్నాసి బతుకు పాడు కానీ, అసలు నీ బతికేంద్రా నీ సన్నాసి బతుకు పాడు కానీ. దున్నిచ్చొచ్చి మమ్మల్ని ఏరమంటా ఉంటారా యాదవ? దున్నిచ్చొచ్చి మమ్మల్ని ఏరమంటా ఉంటారా యాదవ?
వచ్చి
ఎవరింటి ముందు పడేస్తారా? ఎవరింటి ముందు పడేస్తా?
వచ్చి
ఎవరింటి ముందు పడేస్తారా? ఎవరింటి ముందు పడేస్తా?
ఇదే మాట, ఇదే మాట, ఇదే. పంచాయతీలో మామూలుగా సమాధులు ఉన్నాయి కదా, దున్నిచ్చారు మొత్తం.
ఉండే ఉండే
ఆ పుర్లన్నీ ఏరితే 70,000 కాంట్రాక్ట్.
ఏంది ఏంది ఏంది
ఏరుకుపోయి ఏరుకుపోయి
పుర్లు పుర్లు చచ్చిపోయిన శవం.
ఏం పూర్లు? తలపూర్లా?
ఆహా, మనిషి అయ్యే పుర్లు.
అయ్యా మనిషి అంటే మేము తలపూర్లేడు వాళ్ళగా పడుతున్నట్టు అంబడి కొడత, మేము తలపూర్లేడు వాళ్ళగా పడుతున్నట్టు అంబడి కొడత. నీ జన్మ పాడు కానీ ఎవరు నువ్వు అసలు?
కాదు,
అసలు నీ బతికేంద్రా నీ సన్నాసి బతుకు పాడు కానీ, అసలు నీ బతికేంద్రా నీ సన్నాసి బతుకు పాడు కానీ నీ బతికేంద్రా?
పంచాయతీలో వచ్చిన పనులన్నీ చేయొద్దా?
అరే ఎవడు ఇటు చెప్పిందా?
నువ్వు ఏరుకుపోయి నువ్వు ఏరుకుపోయి
లైట్లు పోతే.
లైట్లు పోతే లైట్లు బోట్లు వేసుకుంటారా? ఇదే ఉద్యోగం రా. ఎవరు రే నీకు ఇచ్చిన ఉద్యోగం ఎవడు?
అవును మరి ఇప్పుడు సమాధుల్లో
పుర్రులేంది, ఇయ్యేంది, పావులేంది, ఈ బట్టే కుక్కలు బట్టే ఓడువా?
ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు పొలంలో కలుపులు ఏరతలా,
ఏడతారు ఏడతారు
ఏరితే
అట్టకి పుర్లు ఏరదాం.
ఏరుకోండి, నువ్వు ఏరుకుపోయి నువ్వు ఏరుకుపోయి
ఏ పుర్రులు ఏరుకో, నువ్వు ఏరుకోరా, మమ్మల్ని ఏరమంటావారా? చి తలకాయలు పుర్రులు, అరే మనుషులు తలకాయలు పుర్రులేని లాగా పడతా ఉంటారా?
మీకు అర్థం కావట్లేదు. ఇగో ఆగు ఆగు, 70,000 కాంట్రాక్టు, 70,000 ముగ్గురు.
నువ్వు చూసుకుపోయా.
అది చెప్తా ఆగు, చెప్పేది నేను 3,000 తీసుకుంటాను, చెరో 2,000 ఇస్తాను.
మాకెందుకురా? మాకెందుకురా ఎవడు కావాలరా మాకు?
మాకొద్దు మాకొద్దు మాకొద్దు,
చెరకు 2000 ఎవడు కావాలరా మాకు? కావాలా చెప్తాను రా.
పట్ట మీద వేయండి చాలు పుర్లు.
మేము పట్ట మీద వేసామంటారా?
మాకు అవసరం లేదు.
ఏ మా
అరే నీ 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 ఒలికి మీద వేసుకోరా, నీ ఒలికి మీద వేసుకోరా. యాదవ యాదవ నాయాల.
ఒలికిమే కాదు పుర్లు, యో ఎముకలు పుర్లు తలకాయలు ఉండవా?
ఏ బా
ఉంటాయి ఉంటాయి,
ఉంటాయిరా.
అవి పట్ట మీద వేసి పక్కనే వేద్దాం.
అంటే అంటే ఆడు దున్నిచ్చొచ్చి మమ్మల్ని ఏరమంటా ఉంటారా యాదవ? అంటే ఆడు దున్నిచ్చొచ్చి మమ్మల్ని ఏరమంటా ఉంటారా యాదవ?
నేను వస్తాను.
తలకాయలు పుర్రులు ఏరే వాళ్ళగా పడతా ఉంటారు.
నువ్వు ఏరుకోపోయా, నువ్వు ఏరుకుపోయి
ఏ మేము అరే
ఇప్పుడు మాట చెబుతాను,
చెప్పు.
ఎయిరినా ఎయిరినా లాంబడి కొడుకు
ఆగు, మాట ఆగు ఆగు.
ఏది
మన వాళ్ళు బిలురు చంపుదాం వీడిని యాదవ నాయాల పోర.
20,000 రూపాయలు ఎవరు వస్తారు? మా అయితే ఒక పూట
ఏరుతారు? ఇది
ఎవడు కావాలరా?
పట్టిద్ది.
పట్టిద్దా
ఎవడు కావాలరా? గచ్చేపుంటే చంపేస్తాం లాంబిడి కొడుకు. ఏ వేసుకుంటున్నాడు?
ఏమి పొలంలో పని చేసుకుని కలుపు ఏరుకొని కలుపు కోలు తీసి పడి పడేస్తారు బయట.
ఒరేయ్ ఒరే తీసుకుంటారా?
తీసుకుంటే కలుపు కలుపు దానికి సంబంధం, కలుపు దానికి సంబంధం.
మాకేం అవసరం? ఇవన్నీ ఇవన్నీ అవసరం? పుర్రులు ఏడతానికి సమాధిలో దున్నించుకుని ఏడతానికి మాకు అవసరమా?
ఏందినా ఒక పూటకి 20,000 ఒకటి ఇస్తాడా?
ఏంద్రా మా ఏంద్రా యాదవ? ఎవడు కావాలరా నీ 20,000?
ఒక పూటకి 20,000.
అరే 20,000 ఎవడు కావాలరా? మేము అడిగామంటారు నేను. అసలు నీదే ఊరు? అసలు ఏ ఊరు? అసలు నువ్వు ఎందుకు వస్తున్నావు మా దగ్గరికి? ఏ మరి నీ ఏంది నువ్వు చెప్పేది?
నేను చెప్పేది నేను పంచాయతీలో పని చేస్తానయ్యా.
ఏ నువ్వు చెప్పేది ఏంది రాదవా? ఏంది నువ్వు చెప్పేది మాకు?
మరి చచ్చిపోయిన ఏడబడేస్తాం ఇంకా?
ఏడబడతావంటే నేర్కో. నువ్వు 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 పడుకోరాడా? నువ్వు పడుకో, పడుకోరా యాదవ.
సరే నువ్వేం కాదయ్యా, చెప్పేది
మేమేంటి ఏ మేము
చెప్పు.
ఇద్దరు కావాలి నాకు.
ఏరంరా? ఏ మేము ఏరం, మాకు సంబంధం లేదు, సంబంధం లేదు మాకు, అసలు సంబంధం లేదు.
పంచాయతీలో నీకు సంబంధం లేదా? ఎందుకు సంబంధం లేదు? పంచాయతీలో మీకు ఓటు హక్కు లేదా?
పోరా యాదవ, ఏరుకో. ఒరేయ్
నువ్వు ఉంటే ఉంటే
బియ్యం తీసుకోవట్లేదా?
జోలు ఒకటి కట్టుకో యాదవ, జోలు ఒకటి కట్టుకో.
నీకేంటంటే
ఏరుకుంటా వీళ్ళు సమాధుల్లో యాదవ, ఏరుకుంటా వీళ్ళు సమాధుల్లో యాదవ, యాదవ వేసేలు
ఇవన్నీ
చెప్పేది
వేసుకుంటావారు యాదవ.
కాదయ్యా, మీ ఇద్దరిని తీసుకురమ్మనరా,
మా ఏడకి వచ్చేది
ఏ రానా రానా, ఏ
కార్యదర్శి తీసుకురమ్మన్నాడు
కాదు
ఏ కార్యదర్శి లేదు, గిరి పోరా, సెక్రటరీ లేదు, గిక్రటరీ లేదు.
సెక్రటరీ.
ఎవరు నీకు సెక్రటరీ?
మర్యాద చదువుతుందేనా?
అరే ఏం మర్యాద నువ్వు చెప్పేది?
ఆ పుర్రు దున్నిచ్చాము.
దున్నిస్తే మాకేం సంబంధం రా? అరే నీ యాదవ ఎందుకు తన్నులు తింటా పోరా. అసలు నీదే ఊరురా?
ఈ పట్ట మీద ఎత్తి నేను లాక్కెళ్తా.
అరే అసలు ఏ ఊరు నీది? ఏ ఊరు?
మీ పక్క ఊరే మీ అయ్యో చెప్పేది అంటావా?
మా పక్క ఊరా? నీకు టైం దగ్గర పడ్డదిరా. మేము నువ్వు చెప్పేది యాదవ ఈ రానా యాదవతో మనం మాట్లాడింది యాదవ.
పంచాయతీ నాది, మీ పంచాయతీ నాది కూడా. ఓ ఎల్లమాకని చెప్పావా?
యాదవ యాదవ వేషాలు వేసుకొస్తావు ఎవడు? నీది అసలు నీదే ఊర్రా?
రాద్దట పోతాను అంటే రాద్దట
ఏ ఊర్రా అసలు?
పుర్లు ఏర్రు మీరా?
మేరం మేరం మేరం
మేమేరే లాగా పడతామంటారా? ఏ రేవులాగా పడ్డావా? ఏ రేవులాగా పడ్డా ఉంటారా?
సరే ఆగు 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 ఆగు.
ఏ రేవులాగా పడతాడు?
ఏమ
మా ఎంపడ పడతావు, మా కాడకు రావద్దంటే వస్తావేంద్రా అసలు?
పుర్లు ఏరితే ఏమైంది? మీకు పని అప్పు చెబుతుంటే
రేయ్ నీకు టైం దగ్గర పడ్డదిరా, నీకు టైం దగ్గర పడి నువ్వు మా దగ్గర పొద్దాక వస్తున్నావు.
మేము రామయ్యా, మేము రాము. ఇప్పుడు ఏం చేస్తా?
ఏంది ఏం చేస్తావు?
రాకపోతే ఏం చేస్తా? ఏం చేస్తా?
ఏంది మీకు బాధ్యత ఉంది, అర్థమైందా?
ఏ బాధ్యత? ఏ బాధ్యత?
ఏం బాధ్యతరా? మాకేం బాధ్యతరా?
ఊరిని రమ్మన్నావా?
మా ఎవడు కావాలరా
20,000 రూపాయలు ఇస్తాం ఒక్కొక్కరికి.
మాకొద్దు 20.
20,000? ఎవడు కావాలరా? ఎవడు కావాలి 20,000? మేము అడిగామంటారు నిన్ను. ఎవడు కావాలి 20,000? మేము అడిగామంటారు నిన్ను. నిన్ను అడిగామంటారు యాదవ.
అయ్యా నువ్వు తీసుకో, అయ్యా నువ్వు తీసుకో.
సిగ్గులేదు నీకు?
కొన్ని ఇగో చెప్పేది అంటావా?
సిగ్గులేదంటరా? జన్మ ఎత్తలేదు నువ్వు.
ఒక 20 పుర్లో 30 పుర్లో ఉన్నాయి అంతే.
మాకు అవసరం లేదురా, పోరా. నీ ఒరే నీ దండం పెడతా వెళ్ళరా, లేకపోతే
చిన్న చిన్న ఎముకలు ఉంటాయి కింద.
ఉంటే బాబు
మా చేత కొట్టించుకోకుండా వెళ్ళరా నువ్వు. అసలు నువ్వేం అసలు కొడతావేంద్ర?
సరే నువ్వు కొడతావా?
చంపేస్తా నేను, నాకు ఎక్కిన కోపాన్ని చంపేస్తా.
కొడతావుగా. కొడితే మీకు బియ్యం గియ్యం లేకుండా పంచాయతీ లేకుండా చేస్తా.
ఏయ్ ఎవడు బియ్యం లేకుండా తెస్తారు నువ్వు?
అసలు ఇంటికి పనులు లేకుండా చేస్తా మీకు.
నా కొడుకు పేక కొరుకుతాయనుకుంటున్నావు, నా కొడుకు పేక కొరుకుతాయనుకుంటున్నావు, పేక కొరుకుతా అంబిడి కొడుకు అనుకుంటున్నావు.
పనులు లేకుండా చేస్తా మీకు.
ఎందుకు నువ్వు వచ్చి పొద్దాక మా దగ్గరికి వస్తావు?
పుర్లు ఏర నువ్వా?
ఏయ్ కొడుకు అందేవా కొరికి పడతా గొంతుకట్టారు కొరుకుతాయి అంబిడి కొడుకు. మర్యాద కొండ పోరయ్యా.
కాదు పెద్దయినా ఏంది
ఏదో చేసేది
ఏంది?
ఏంది పుర్లు ఏర నేనా?
ఏరో ఏరో
ఏంద్రా మీ పూర్లేదే
కాదు
ఏరో ఏందంట?
పూర్లేదేంద్రా మా దగ్గరికి వచ్చి
ఏరది
నువ్వు ఏడ పనికి వెళ్ళలేదు ఎప్పుడా?
పూర్లేదు.
ఆ
ఏ మర్యాద కూడా తెలియక అంబిడి కొడుకు ఏమనుకున్నావు?
పనికెళ్తే నీకేందంట?
అది మరి ఎవరు ఏడతారు?
నువ్వు ఏరుకో, నువ్వు ఏరుకో, ఎవరు
ఎవరు ఏడతారు అంటున్నా?
ఏ మేము మాకేం మర్రా మాకేం మర్రా మాకేం మర్రా వేస్తాను కదా.
ఏర్చుకో.
పంచాయతీలు మీకు పని ఉంది.
ఏ ఎవడు పని మాకేం మర్రా? ఎవడురా పంచాయతీ నీకు? ఎవడురా సెక్రటరీ? నువ్వు ఎవడురా అసలు? రాసుకెళ్ళి ముండా కొడక.
ఆల్రెడీ దున్నిచ్చాం రా, వర్షం నానిపోతాయి.
ఏ నాంతే నానేరా మాకేం పనిరా? ఈ తలకాయ లేరేది పుర్రు లేరేది.
యా నీ శవాలు కాడ ఎప్పుడు ఉండలేనా?
ఉండవు, మాకే అవసరం
కాదు
ఏయ్
ఉంటుంది, మాకే అవసరం, మాకే
కుక్కలు పట్టేవాళ్ళు ఉన్నాడు ఈయన మళ్ళీ.
నేను కుక్కలు పట్టేవునా?
అవసరం.
నేను కుక్కలు పట్టేవాళ్ళగా పడ్డాంటారు యాదవా. నువ్వు ఏడ నీ ఎరుక్కున్నట్టు ఉండవురా నాయల, పందికొక్కు మొహం నాయల. నీ జన్మ పోడుగాను పందికొక్కు ఉన్నట్టు ఉండవు కదా అసలు.
నేనా ఊర్లోకి వెళ్తే చెప్పింది దీని మీద పుర్లు
తిని ఎవడురా?
ఎవరు చెప్పారు?
ఏరుతున్నా పలానా
ఎవడు
ఎవరని చెప్పింది?
ఆయన
ఎవరు
మామే చెప్పింది? ఎవడురా అసలు? ఎవడు ఎవడు మామే చేస్తుంది? ఎవడు ఎవడురా? ఎవడు మామే చేస్తుంది? ఎవడు ఎవడురా? ఎవడు దొంగలు అమ్మిడి కొడుక వేసాలు వేసుకుంటూ వస్తావు? ఎవడు దొంగలు అమ్మిడి కొడుక పోరా
కాదు. అగో అగో
చెప్పు.
నువ్వు అమ్మిడి కొడుకు.
ఈయన మీ తమ్ముడేగా, మీ
తమ్ముడే
మా తమ్ముడే అయితే ఏందంట?
తమ్ముడు చేత నన్ను కొట్టుతా
కొడతాడు, కొడతాడు,
ఏందంట?
కాదు. నేను పని ఎత్తాకు వచ్చా నీకు 20,000 రూపాయలు ఎవడుతాడు నీకు ఒక పూటకి?
కొడతాడు.
ఎవడు కావాలా నీ 20 నీ 20 ఎవడు కావాలరా?
ఏ తప్పేమైనా ఉందా?
ఏ తప్పు?
మేము తప్పు కాకపోతే మేము ఏరవరా, మా సంబంధం లేదు.
ఏం పని చేయమన్నా నిన్ను? దొంగతనం చేయమన్నా నిన్న?
ఏ మేము దొంగలా కాకపోతే ఉంటారు నీకు? నీకు ఎట్ట బాగా ఉంటావురా?
పుర్లు ఏరమని చెప్పా,
ఏ ఏ
మేము ఏరని చెప్పా, మేము ఏరని చెప్పావు
తప్పేంది?
నువ్వు పుర్రులు ఏరుకుంటావు ఏం వేసుకుంటావు మేము రామురా.
కదా, నీకేదంట? మేము ఏరని చెప్పావు.
నీ ఇష్టమా?
మా ఇష్టం,
ఏ మేము రాము, మా ఇష్టం కాక.
ఆగు, నీ ఇష్టమా?
మా ఇష్టం, మా
ఏ
నీ ఎట్ట నీ ఆగు.
ఇష్టం.
మా ఇష్టం కాక నీ ఇష్టం ఉండరా?
ఏంది?
నీ ఇష్టమా?
నీ ఇష్టం,
పుర్లే
నీ ఇష్టం ఉండరా?
నీ ఇష్టం, నీ ఇష్టమా?
ఏంది పంచాయతీలో
ఏరీనా ఏరీనా ఏ ఏరా ఏయ్ ఒకడు చంపేస్తా మర్యాద కూడా
ఏం చేస్తావు? కొట్టే ఉంటుందా?
సరే రేపు పొద్దున పోలీస్ స్టేషన్ కేసు పెడతాను, నన్ను కొట్టారని.
పెట్టుకో పెట్టుకో పెట్టుకో.
మరి ఏమైనా పనులు చేపిస్తా కొత్తారా?
ఏ నీ మే పలుకురా పోవా,
కాదు, ఏమైనా పనులు చేపిస్తారు పంచాయతీలో మీరా?
మేము చేయరా, మాకు అవసరం లేదు.
ఇంటి పనులు 20,000 30,000 అయిపోతాయి మీ ఇద్దరికి, మీ ఇద్దరికి ఇళ్ళకే.
ఎవడికిరా ఎవడికి అసలు నీది ఊరేనట్రా? నీ వేడ నుంచి అడుగు తెంగతావు.
పంచాయతీలో పని చేస్తా నేను.
ఏ ఏడ నుంచి ఏ ఊరు అడుగు తెంగతావు వచ్చి ఇక్కడ పంచాయతీలో చేరి మళ్ళీ ఏడకొచ్చి మా మీద రూపాయి చేస్తావుందిరా.
సరేనయ్యా, అదంతా కాదు, మీరు వస్తారు రారు తీసుకురాము, ఇద్దరు
ఏ మా మీద చేస్తాను ఈడ ఎవడు? మేము రావురా,
మేము రావా, మేము రాము, మేము
తీసుకురామన్నాడు.
మేము రావు, మేము రావు.
రాము. ఏం చేస్తా?
మర్యాద చదువుతున్నా.
ఏం చేస్తావు?
ఏయ్
సరే వచ్చి సంతకం పెడుతుపా.
నేను పెట్టను,
ఏంటి
నేను కాదు,
ఏ పెట్టను.
ఏంటి ఏడు పెట్టాలి, ఏడు పెట్టాలి, ఏడు
నువ్వు వచ్చి సంతకం పెట్టా.
ఏ రీనా, ఏయ్ మర్యాద కూడదు.
పెట్టాలి, ఏడు పెట్టాలి. కొట్టే ఉంటారా?
వెళ్ళు, నేను రావు.
రావా? సరే నువ్వు పా పెద్దనా,
ఏడకొచ్చేది ఏడకొచ్చేది
ఏయ్
రానా?
ఏడకొచ్చేది ఏడకొచ్చేది
సరే ఆగు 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 ఆగు. ఇగో పెద్దనా మాట, ఆయన డబ్బాలతో కొట్టి ఇసుకెందుకు పోతున్నాడు?
ఏంది నువ్వు మా ఇంటి దిగుతారా? మా ఇంటి పడుతున్నా
మరి ఆడు చెప్పొచ్చి
చెప్పింది ఆడి చెప్పింది, నీ చెప్పింది రే.
మాకు
ఇది చెప్పాలని చెప్పు బొచ్చు బాగుడా ఏం బొచ్చు అయ్యి నీ చెప్పేది?
మాకు చెప్పాలి.
ఎవరు దొంగ రాసుకెళ్ళి ముండా కొడుకు దగ్గర లేదురా, దగ్గర లేదురా.
కాదు, దగ్గరుండి కొట్టిస్తాను వా దగ్గర. కాదు, జంగు పిల్లి పుట్టేవాళ్ళు లాగా నువ్వు.
ఏ జంగి బిల్లు లేకపోతున్నా, జంగి బిల్లు మొహం అరే పందికొక్క మొహం ఏడ ఏడ ఊర పంది తిన్నాడు దీన్ని తిరుగుతున్నావు ఇదా
ఏరవై నువ్వు 20,000 ఇస్తాడా ఊరు నీకు? 20,000 ఇస్తారా?
మేము మనం
ఇదాడ ఊరకి ఏయ్ ఊరకి తిరిగి తిరుగుతుంది కదరా యాదవ గొడ్డుగాయ పని చేయరు తెలిసింది.
ఒడ్డు కాదు. సరే రా వచ్చి నువ్వు మాట చెప్పురా.
ఎవడు సొమ్ము తింటూ తిరుగుతున్నావు.
చెప్పేదండి చెప్పేదండి.
చెప్పాను
కార్యదర్శి కాడయ్యా, మేము పుర్రులు ఏరమని చెప్పు.
మాకు అవసరం చెప్పండి, మాకు అవసరం
రావరా, ఎవడికి ఆడిగిరి నీ దగ్గర రావాలా, ఆడిగిరి నీ దగ్గర రావాలి. పోరా ఏమనుకున్నావు? మర్యాద కూడా తెలియదు.
నువ్వు రావా?
రా రా రా.
రావా? ఆ మాట ఆడ చెబుతుపా.
ఎవడికే ఎవడికి ఆడికి చెప్పిందిరా, ఎవడికే ఎవడికి ఆడికి చెప్పిందిరా. ఆడికి చెప్పాలంటే ఈడికి చెప్పాలి.
పంచాయతీలో చెబుతుపా.
మేము రావరా, ఆడక కూడా రాము. ఎవడికి సెక్రటరీ కూడా మేము రావరా అన్నాం.
నువ్వు ఏడకి వెళ్తాను పంచాయతీలు రాకుండా? పుర్రులు దున్నిచ్చి పెట్టారు.
రే పుర్లు పుర్లు అంటే అందరూ కూడా చంపేస్తా మా దగ్గరికి వచ్చి ఉంటే తలకాయలేరు పుర్లేరు. 20 ఏళ్ళు ఎవడు కావాలి? నీ 20 ఏళ్ళు ఎవడు కావాలి? నువ్వు ఎవడు కావాలి?
ఎంతసేపు?
ఏచా మేము రావరా,
ఏంది చెప్పేది?
ఎంతసేపు?
మేము రారా,
మేము రావుంటే ఏంది?
ఎంతసేపు
మేము రావరా అంటే రావరా అంటే పూతాక మమ్మల్ని రెట్టిస్తాం.
మేము రావుంటే, మేము రావుంటే పద్దే పడుతుంది.
ముందు పడైపోతా చూస్తున్నా. వచ్చుకొచ్చి
ఎవరింటి ముందు పడేస్తారా?
మాట్లాడతావు,
ఎవరింటి ముందు పడేస్తా?
వచ్చుకొచ్చి
ఎవరింటి ముందు పడేస్తారా?
మాట్లాడతావు,
ఎవరింటి ముందు పడేస్తా? ఎవరింటి ముందు పడేస్తా?
మంచి పడతావా?
మా ఇళ్ళ ముందు పడేస్తా.
మరి ఏరమని చెప్పాగా,
ఎవరు
ఏడు
డబ్బు ఇస్తాను చెప్పా.
మా పని, మా పని అంటారా? మేము వస్తానని చెప్పాము నీకు, నీకు వస్తానని చెప్పాడు. అమ్మిడి కొడుకు తాళ్ళు వస్తా అమ్మిడి కొడుకు ఇల్లు మా దగ్గర రాబాక.
సరే ఆగు, సరే ఆగు, నువ్వు సాక్ష్యం ఆగు.
చంపేస్తాం అమ్మిడి కొడుకు.
నువ్వు ఆయన కొడితే నువ్వే సాక్ష్యం.
ఏమనుకున్నావు? ఏం సాక్షి నీ సాక్షి ఉందిరా, నీ సాక్షి ఉందిరా.
నువ్వే ఆయన కొడితే
ఉడ్రు దొంగలు అమ్మిడి కడుపులో పడతా అమ్మిడి.
కాదు, పుర్రులు నేనే ఏడతాను. 70,000 కాంట్రాక్ట్ ఎవడుస్తాడు మీకు?
ఏ ఎవడు కావాలరా కాంట్రాక్ట్ గిట్ట?
ఏడు తీసుకు 70,000, ఏడు తీసుకు 70,000
ఎవడు కావాలరా? ఎవడు కావాలరా నువ్వు? ఇది కాంట్రాక్ట్ ఎవడు కావాలి? నువ్వు ఎవడు కావాలి?
20,000 రూపాయలు ఇస్తాను చెబితే
మాకు 20,000
ఎవడు కావాలి? వచ్చింది అదవా
20,000 20,000 అంటే
కాదు. ఎప్పుడు పేడకళ్ళు ఎత్తలే నువ్వా? పేడలో పని చేయలేదు నువ్వా?
మేము మా బరిగొడ్డు పేడ మేము ఎత్తుకుంటాం రా, మేము ఎత్తుకుంటాం,
కాల్సిన మా ఇష్టం, మా ఇష్టం.
కాదు, పొలాల్లో పేడలు జమలే నువ్వా?
మేము ఎత్తుకుంటాం, జమ్ముతాం, జమ్ముతాం.
మరి అంతకంటే ఛానల్ ఉంటుంది పుర్రే, మరి అంతకంటే ఛానల్ ఉంటుంది పుర్రే.
మాకు అవసరం లేదురా, మేము ఎందుకు పుర్రులు తీయాలి?
నీట్గా ఉన్నాయి పుర్రులు.
తీసుకో ఏలే.
అరే పట్టమే.
తీసుకోవా నువ్వు, తీసుకో, పట్టు తీసుకో, వేసుకో, నువ్వు వేసుకో.
మాకు అవసరం లేదురా, మేము పుర్రులు లేకపోతాం యాదవ.
పుర్రెలు ఏరక ఏం ఏడతావు? బంగారం ఏడతావా?
ఏయ్ అసలు నీకేముందిరా, నీకేం సంబంధం మాత?
మజాక్ చేస్తున్నావు?
అసలు నువ్వు ఏ ఊరే నీది?
ఎవడేంది పంచాయతీలో పని చేస్తుంటే
ఏ నీ పంచాయతీ నువ్వు దగ్గర నువ్వు పంచాయతీ పంచాయతీ ఎవడిగా?
ఏ పంచాయతీ? కొత్త పంచాయతీ
ఎవరిని తెలిపిస్తా?
ఏ ఏంద్రా ఏం తెలిపిస్తా?
ఆగు, ఈయనే ఆగు, ఈయనే చేస్తుంది.
ఎవడు తెలిపిస్తా? ఏం చేస్తున్నాడు ఆయన?
ఏం చేసేది?
ఆయన ఏం చేస్తున్నారా? చేస్తున్నాడు ఆయన దగ్గర చూసే
కొడుతుంది, నువ్వు దగ్గర నుంచి వస్తావు నువ్వా?
ఏం చేయమంట? మేము వద్దు.
చంపలే ఇంకా
నాలుగు పుర్రెలు దీని మీద వేయలేవు నువ్వా?
ఇద్దరు చంపలే నిన్ను. లంబిడి కొడుకు అనుకున్నావు, ఏమనుకున్నావు?
పొద్దు పుర్లే
పొద్దు పుర్లేరు అయ్యారు.
అవునయ్యా, దోమలు కొడితే బ్లీచింగ్ వేస్తారా మేము వచ్చా?
రే రే ఒరే అమ్ముకుంటున్నారా? ఏమంటారా? అమ్ముకుంటున్నారా? ఆ పుర్లు అమ్ముకుంటున్నారా?
చెప్పేది నేను శవాలు ఎక్కువైపోయినాయిగా, అవి మొత్తం తీయాలిగా, దున్నిచ్చాంగా.
ఆ పుర్లు అమ్ముకుంటున్నారా? అరే దొంగన ఏం వ్యాపారాలు చేసుకుంటున్నారా? దొంగ వ్యాపారాలు. సెక్రటరీ నువ్వు దొంగలరా, దొంగ వ్యాపారాలు. సెక్రటరీ నువ్వు దొంగలరా, దొంగ వ్యాపారాలు.
ఇదే మాట ఆయన కాడ చదువుతురా నువ్వు?
దొంగలు ఎవడురా?
రా సెక్రటరీ కాడ చదువుతురా రా.
మాకు అవసరం, మాకు అవసరం, మాకు అవసరం, మాకు అవసరం.
ఏందో ఆయన చెప్పేదా? ఆయన చెప్పేది ఆయన చెప్పేది దొంగ వ్యాపారాలు లాగుండారు.
నువ్వు దొంగ బొంగ రా చెబుతూ పా.
ఆ సెక్రటరీ నువ్వు దొంగ, ఆ సెక్రటరీ ఒక దొంగ, నువ్వు ఒక దొంగ.
చెబుతా, బర్రెలు కూడా లేకుండా పాలు కూడా కేంద్రంలో పోపి
పో చెప్పా, పోరా పోరా చెప్పా.
చెప్పు.
తలకాయలే నువ్వు ఏరుకో,
20,000 రూపాయలు ఇస్తారు ఈ కూరనే.
అసలు అసలు మేము ఏరుకోం.
మాకు అవసరం లేదురా. నిన్ను రమ్మన్నావుట్రా, నిన్ను రమ్మన్నా మేము, నిన్ను రమ్మన్నావా?
20,000 వస్తున్నాయి అయ్యా.
నీ ఎరగలు దొంగ వ్యాపారం రా, నీ సెక్రటరీ నువ్వు దొంగ వ్యాపారాలు రా, దొంగ వ్యాపారాలు, దొంగ చట్లాలు,
మాకు వద్దయ్యా 20 ఏళ్ళు నీకు.
ఇదే మాట ఆయన రాని.
లంచాలు దెంగేవాళ్ళు రా,
చెప్పుకోపో.
సరే ఇదే మాట, ఇదే మాట, ఇదే మాట, ఇదే మాట ఆగు.
లంచాలు దెంగేవాళ్ళు రా, లంచాలు లంచాలు దెంగేవాళ్ళు రా, లంచాలు దెంగేవాళ్ళు నువ్వు, లంచాలు పోరా నీ తలకాయ బద్దలు పోయేది అమ్మిడి కొడుకు మా ఇళ్ళ సందుకు
ఇదే మాట నేను చెప్పోతప్పుడు అడుగు. నువ్వా రేపు వెళ్ళు, నువ్వు అయిపోయాక ఇక వెళ్ళు. సరే నువ్వు కొట్టు కొట్టు, సరే ఎస్ఐని తీసుకొస్తా రేపు ఆగు. పూర్లు మొత్తం ఏరిగా అమ్ముకున్నాడని చెబుతా రేపు పొద్దునే. నీ మీద చెబుతా, నీ మీద చెబుతా.